ముప్పై ఏళ్ల చరిత్రలో నేడు సుదీర్ఘ సువర్ణాక్షరం లిఖించిన దినం. ఎందుకనగా ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీలలోని యాభై తొమ్మిది ఉపకులాలను వర్గీకరించాలని మందకృష్ణ మాదిగ గౌరవ నేతృత్వంలో ముప్పై సంవత్సరాల చేస్తున్న ఉద్యమం ఇది. ఈనాటికి దీని కృషి ఫలించింది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయం వలన, వారి యొక్క సహకారం వలన నిన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వర్గీకరణ చేయవలసిందనేసి తీర్పునిచ్చారు. ఈ తీర్పు వలన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా ప్రకటించారు. మేము అన్ని రాష్ట్రాలు కూడా వర్గీకరణను అమలు చేస్తామనేసి చెప్పేశాయి. దాంతో మేము ఈరోజు సాలూర మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించాం. ఈ సంబరాలు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరాలనేది మా ఆకాంక్ష. అలాగే ఈ వర్గీకరణ వలన మేము ఎవరి ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ ఏబిసిడి వర్గీకరణ వలన ప్రతి నిమ్న స్థాయి వాళ్ళు ఎస్సీ కుటుంబాలకు సమాన ప్రాతినిధ్యం, ఉద్యోగ అవకాశాలు, రాజకీయ లభిస్తాయనేది మా ఆకాంక్ష. కాబట్టి ఈ వర్గీకరణ ఉద్యమంలో ఉద్యమించిన నాయకులకు, ఉద్యమకారులకు, ప్రతి కుటుంబ సభ్యులు కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
రిజర్వేషన్ పోరాట సమితి మరి ఏర్పడి దాదాపు ముప్పై సంవత్సరాలు గడిచింది. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ సభ్య సమా సమాజము వర్గీకరణ కావాలి, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అని ఈ రకంగా వే ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో సుప్రీంకోర్టు మరి ఏడు ధర్మాసనం ఏదైతే ఉందో ఏడుగురు న్యాయమూర్తులతో సిక్స్ is to one ఈ పర్సెంటేజ్లో మరి మాదిగలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి మాకు న్యాయం చేసింది. కాబట్టి మేము మాదిగాలు ఎంఆర్పిఎస్ పక్షాన, సాలూరు మండల పక్షాన మరి సుప్రీంకోర్టుకి ధర్మాసనానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై
బోధన్ డివిజన్ సాలూర మండలంలో మరి సీనియర్ నేత అయినటువంటి లింబూరు లక్ష్మణ్ గారు, రమేష్ గారు, నాగరావు గారు, లక్ష్మయ్య గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం కార్యకర్త ఆధ్వర్యంలో మరి నిన్నటి రోజున జరిగినటువంటి ఏబిసిడి వర్గీకరణ సుదీర్ఘ దేశ అంతర్జాతీయ న్యాయస్థానంలో మరి ఏబిసిడి వర్గీకరణకు తీర్పు రావడం వలన మేము ఈ ఉమ్మడి రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా ఇలా మాదిగ సోదరులం అందరం కూడా ఒక సంబరాలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ దీని వలన మా ఉన్న ఉపకులాలకు కానీ మా పిల్లలకు రాబోయే భవిష్యత్తులో మరి మంచి ఉద్యోగ అవకాశాలు కానీ ఇతర అవకాశాలు కలుగుతాయని చెప్పేసి మా సుదీర్ఘ పోరాటం, అతిరథ మహారథులైనటువంటి నాయకులు చేసిన పోరాటం ఈరోజు ఫలించడం చాలా శుభ పరిణామం. సుదీర్ఘ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మేధావులందరూ కూడా పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, అనేక యాత్రలు, అనేక పోరాటాలు, పోలీస్ స్టేషన్లు, జైళ్ళు పాలైనటువంటి నాయకులు ఇప్పుడు ఈ ప్రదేశంలో ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ వర్గీకరణ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం మరి మేము సాధించాం. భవిష్యత్తులో కూడా మరి మేము ఇంకా రేపు ఆర్డినెన్స్ వచ్చే సమయం ఉంది. రేపు పార్లమెంట్లో ఆర్డి ఆర్డినెన్స్ పెడతారు. ఆర్డినెన్స్ కాగానే మరి రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ రాగానే మరి ఉన్న మేము సీనియర్ మేధావి వర్గం, మరి ఉన్న ప్రస్తుత మేధావి వర్గం అందరి కలుపుకొని మరి ఒక విజయోత్సవ ర్యాలీ కూడా చేసేది మేము నిర్ణయిస్తాం. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ యొక్క సంబరాలు జరుపుకున్న మా సోదర మా సోదర భావ వర్గానికి అందరికి కూడా నా యొక్క జై భీములు, జై మాదిగ.
జై.